హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
గుంతకల్లు ఎమ్మెల్యేగా మా నాన్నను అఖండ మెజార్టీతో గెలిపించండి. మా నాన్నను ఎమ్మెల్యేగా గెలిపించాలంటూ అనంతపురం జిల్లా గుంతకల్లులో ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి కుమార్తె మున్సిపల్ వైస్ చైర్పర్సన్ నైరుతిరెడ్డి ఇరవై ఐదవ వార్డులో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ మేరకు ఇరవై ఐదవ వార్డులో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో పాటు కార్యకర్తలతో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తన తండ్రి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని ముందుకు తీసుకువెళ్లారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలంటే రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిగా మరియు గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వై వెంకట్రామిరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదవ ward incharge playing Mabu, Y S R C P senior నాయకులు petrol bunk Venkatareddy, Kodanda Ramaswamy temple అధ్యక్షుడు శరణ బుసిరెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు పాత కొత్త చెరువు సుంకిరెడ్డి, దర్గా మంతకల్లురెడ్డి, దశరథరెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవేంద్రప్పతో పాటు ఇరవై ఐదవ వార్డు సచివాలయం కన్వీనర్ వడ్డే మోహన్, నాయి బ్రాహ్మణులు సంఘం అధ్యక్షుడు ప్రసాద్, వైసీపీ సీనియర్ నాయకులు ధనుంజయ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
అవుతూరే మాది, ఏం టెన్షన్ పడద్దు మేడం.
అవునా? అందరికీ చెప్పాలో చూడు.
మనం ఖచ్చితంగా చేస్తాం మేడం, ఏం ఇబ్బంది పడద్దు. ఓతూరే మనకు బాగా తెలుసు అసలు మేడం.
సరే సరే వస్తామ్మా. అందరికి చెప్పాలో చూడు.
లేదు లేదు మేడం, చేస్తాం మేడం.
ఖచ్చితంగా మనం చేద్దాంలేండి నా. వేరే ఎటువంటి అవకాశాలు ఉన్నా నెక్స్ట్ నుంచి చేద్దాంలేండి నా.
లేదు మేడం, కంపల్సరీ కంపల్సరీ మేడం, మా అమ్మ ఖచ్చితంగా.
మా దృష్టికి ఒకటి రావాలన్నా, మా దృష్టికి వస్తే ఖచ్చితంగా చేస్తాం.
లేదు మేడం. సరే మేడం.
అక్క మర్చిపోద్దండి. అక్క బాగున్నారా?
బాగున్నాను.
ఎవరికేద్దాం ఓటు?
ఫ్యాన్కే.
అది షబాష్. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మద్దండి దయచేసి. మనకు జగనన్న అయితే బాగా చూసుకుంటాడు మనల్ని. రెండు ఓట్లు ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి ఉంటుంది. రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి కా. మా అందరికి చెప్పండి మా. ఎమ్మెల్యే తోటి ఎంపీ తోటి రెండు ఫ్యాన్కి వేయండి కా. నమస్తే అమ్మా, బాగున్నారా? ఎవరిని గెలిపిద్దాం?
ఇద్దరిని గెలిపిస్తాం.
అదే రెడ్డిని గెలిపేలా చూడండి మా. జగనన్నని గెలిపించుకుంటే రేపు నాడు పిల్లోళ్ళ భవిష్యత్తులు బాగుంటాయి. ఎవరు ఏం చెప్పినా నమ్మద్దండి. ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి. బాగున్నావా?
బాగున్నానమ్మా.
ఓటు ఎవరికి వేసావు?
నీకే.
నాకే అంటే
ఫ్యాన్ ఫ్యాన్
ఇంటికి పింఛన్ తెచ్చిస్తున్నారా?
ఇస్తుండరమ్మా. ఇంటికి లేదు, దీనికి పోతుండమ్మా.
మళ్ళా యాటికి వాలంటరీ తెచ్చిడా?
లేదు లేదమ్మా, మా నోరు తిరగదమ్మా, మంచికి బాగలేదు.
మనకి జగనన్నని గెలిపించుకుంటే ఇంటికి పింఛన్ తెచ్చిస్తారు వాలంటీర్లు.
అమ్మ అదే కరెక్ట్లేమ్మా.
చంద్రబాబు నాయుడు ఇబ్బంది పెడుతున్నాడు మిమ్మల్ని.
కరెక్ట్లేమ్మా, కరెక్ట్.
మీరు ఎవరు వచ్చినా నమ్మద్దండి.
లేదులేమ్మా, ముందు
మళ్ళా జగనన్నని గెలిపించుకుంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే ఇంటికి పథకాలు వస్తాయి, ఇంటికి పింఛన్ వస్తుంది.
ఏం బాగా.
అన్న, ఈరోజు ఇరవై ఐదవ వార్డులో మరి క్యాన్వాసింగ్ నిర్వహించడం జరుగుతుంది. క్యాన్వాసింగ్లో మరి ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలంతా కూడా ప్రజలంతా కూడా జగనన్న వైపే ఉన్నారు. ఆల్రెడీ గడప గడపకి ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు అదే స్పందన, రెట్టింపు ఉత్సాహంతో ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు ప మే పదమూడు పదమూడవ తేదీ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి ఈవీఎం బాక్సులు బద్దలవబోతున్నాయి. ఖచ్చితంగా జూన్ నాలుగో తేదీ జగనన్న మరొకసారి ప్రభంజనం సృష్టించబోతున్నారు. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సాధిస్తాము అనడంలో ఎటువంటి డౌటు లేదు. ఖచ్చితంగా మళ్ళీ జగనన్నే సీఎం. అలాగే గుంతకల్ నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే గారు గెలవబోతున్నారు. వై వెంకట్రామరెడ్డి గారిదే గుంతకల్లులో గెలుపు.